ఓకే. Praise lord. మత్తయి సువార్త మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై నాలుగు నుండి ముప్పై ఆరు వరకు మనం చదువుకున్న వాక్య లేఖనాలు సంఘ ప్రార్థన కొరకు ప్రభు మనతో మాట్లాడి ప్రార్థన కొరకై మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నాడు. వారు అద్దరికి వెళ్ళి గెన్నేసరెతు దేశమునకు వచ్చిరి. అక్కడి జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశం అంతటికి వర్తమానము పంపి రోగులనందరినీ ఆయన యొద్దకు తెప్పించి. యేసు ప్రభు వారు ఏ ప్రాంతానికైతే వెళ్ళారో ఆ ప్రాంతంలో యేసు ప్రభు వారిని గూర్చిన సమాచారం వినగానే వెంటనే రోగులను, బలహీనులను, రకరకాలైనటువంటి వ్యాధిగ్రస్తులను లేక రోగముల చేత పీడించబడుతున్నటువంటి వారిని ఆయన యొద్దకు తీసుకొని వస్తున్నారు. బైబిల్ గ్రంథంలో ఎన్నో రకాలైనటువంటి రోగముల చేత, వ్యాధుల చేత పీడించబడేటువంటి ప్రజలు ఉన్నారు. బైబిల్ గ్రంథంలోనే కాదు, ఈ భూమి మీద ఎన్నో రోగముల చేత, తర్వాత ఈ నకిరేకల్ పట్టణంలో కానీ, ఈ మాటలు వింటున్నటువంటి స్థలములో కానీ, ఇక్కడ కూర్చున్నటువంటి మనలో కూడా ఎన్నో రకాలైనటువంటి వ్యాధి బాధల చేత, ఎన్నో రకములైనటువంటి ఆ రుగ్మతలు అంటారు కదా, రుగ్మతల చేత బాధపడుతున్నటువంటి వాళ్ళు మనం ఉన్నాం. అయితే ఉన్నటువంటి మనము ఎలా ప్రార్థించాలి అని ముప్పై ఆరో వచనంలో ఒక మాట మన ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమన్నారు? ముప్పై ఆరో వచనం,
వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రం ముట్టనిమ్మని,
వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్ము.
ముట్టనిమ్మని ఆయనను వేడుకొని.
యేసు ప్రభు వారిని చూచి వారు చేసినటువంటి ప్రార్థన ఏమన్నారంటే, నీ వస్త్రపు చెంగు మాత్రము ముడితే చాలు, ఒకసారి అవకాశం ఈ ప్రభువా, నీ వస్త్రపు చెంగును ముట్టడానికి మాకు అవకాశం కావాలి అని ప్రభు సన్నిధిలో వారు తీసుకొని వచ్చినటువంటి వారు ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనలో యేసు ప్రభు వారి వస్త్రపు చెంగు ముట్టితే చాలు.
ఎందుకంటే ఆయన వస్త్రములో ఏముంది, ఆయన వస్త్రములో ఏముంది అనేటువంటి విషయాలను వారు ఆలోచన చేస్తున్నారు. లేక వాళ్ళకు ఒక విశ్వాసం ఉంది, యేసు ప్రభు వారి యొక్క వస్త్రములో స్వస్థత ఉంది, లేక యేసు ప్రభు వారి యొక్క వస్త్రములో ప్రభావం ఉంది. తొంభై మూడవ కీర్తన మొదటి వచనం, తొంభై మూడవ కీర్తన మొదటి వచనంలో దేవుడు రా యెహోవా రాజ్యము చేస్తున్నాడు అని ఆ ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు.
ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు.
కాబట్టి ఆయన యొక్క ప్రభావము మాకు స్వస్థతనిస్తున్నది. ఆయనలో ఉన్నటువంటి ప్రభావము మాకు స్వస్థత అనే విశ్వాసం వారిలో ఉంది. దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క ఆ శక్తి, ప్రభావం అనగా శక్తి, దేవునిలో ఉన్నటువంటి సామర్థ్యము, దేవునిలో ఉన్నటువంటి ఆ మహిమ, దేవునిలో ఉన్నటువంటి ఆ కార్యము చేసేటువంటి ఆ స్వభావాన్ని ప్రభావము అంటారు. స్వస్థపరిచేటువంటి స్వభావము, లేక బాగు చేసేటువంటి స్వభావము, ఇంకా లేవనెత్తేటువంటి స్వభావము అని దేవుని యొక్క స్వభావము, ప్రభు యొక్క స్వభావము ప్రభావము. అది మనకెంతో స్వస్థతనిస్తుంది, మనల్ని ఎంతో బలపరుస్తూ ఉంది, మనల్ని లేవనెత్తుతూ ఉన్నది. ఆయన యొక్క ఆ నూట నాలుగవ కీర్తన రెండవ వచనం, నూట నాలుగు రెండు,
వస్త్రం వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు.
ఆ వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు.
కప్పుకొని ఉన్నావు.
కాబట్టి దేవుడు లేక యేసు క్రీస్తు ప్రభువారే వెలుగై ఉన్నారు. అయితే ఆ వెలుగును వస్త్రం వలె కప్పుకున్నాడు. మనము రకరకాలైనటువంటివి మనం కప్పుకుంటే యేసు ప్రభువారు ఏం చేశారు చెప్పండి? ఆ ఇప్పుడు ఆ ఏలియా దుప్పటి కప్పుకున్నాడు కదా, తర్వాత అదే దుప్పటి ఎలీషా కప్పుకున్నాడు. ఒకటే గుర్తు, ఏలియా దుప్పటి ఎలీషాకు వచ్చింది. ఆ ఆ దుప్పటితో ఆ యోర్దాను నీటిని కొట్టగానే ఏమైంది? ఏలియా కొట్టినప్పుడు పాయలైంది. తర్వాత అదే దుప్పటి ఎలీషా పట్టుకొని ఏటిని ఆ యోర్దాను నీటిని కొట్టగానే రెండు పాయలైనాయి. అంటే మార్గము సరాలము చేసేటువంటి స్వభావము దేవుడు ఇచ్చినటువంటి వస్త్రంలో ఉంది.
దేవుడు ఏర్పరచుకున్నటువంటి ఏలియా వస్త్రములోనే యోర్దానును పాయలు చేసే స్వభావం ఉంటే, ఆ మాట చదివితే రాసుకుంటున్నారు కాబట్టి రాజులు రెండవ గ్రంథము రెండవ అధ్యాయం, రాజులు రెండవ గ్రంథము రెండవ అధ్యాయము
పద్నాలుగు.
ఆ పద్నాలుగవ వచనం. ఎంత చక్కటి మాట.
ఒంటి మీద ఒంటి మీద నుండి
లేక పదమూడు నుంచి చదివితే, ఆ మరియు ఏలియా దుప్పటి క్రింద పడగా
అతడు దాన్ని తీసుకొని యొర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి, ఒంటి మీద నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టి, ఏలీయా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడున్నాడనెను.
ఆ ఆ ఆ ఆ ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడని కొట్టగానే ఏమైందంట?
అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయినందున ఎలీషా అవతలి ఒడ్డునకు
కొట్టగా ఆ ఆ ఎలీషా అవతలి ఒడ్డునకు వెళ్ళిపోనట్లుగా మార్గము తెరవబడింది, మార్గం సరళం చేయబడింది. అంటే ఏలియా దుప్పటిలోనే, ఏలియా వస్త్రములోనే ఏముంది అంటే దేవుని నమ్మి, దేవునితో జీవించి, దేవునికి ప్రార్థన చేసి, దేవునికి మొరపెట్టి, దేవుని వైపు చూస్తూ దేవునితో ఆరోహమ ఆరోహణమైనటువంటి ఏలియా దుప్పటిలోనే ప్రభావం ఉంటే ఈ యేసు క్రీస్తు ప్రభువారి దుప్పటిలో ఇంకేముండాలి?
ప్రభావం.
లేక యేసు ప్రభువారి యొక్క వస్త్రములో ఏముండాలి అని వారికి ఒక విశ్వాసం వచ్చింది. అందుకనే ఆ మరి పన్నెండు సంవత్సరాల నుంచి వ్యాధి చేత బాధపడుతున్నటువంటి ఆ స్త్రీ ఏమనుకుంది?
ఆయన వస్త్రపు చెంగు ముట్టితే
ఆ ఆయన వస్త్రపు చెంగును ముట్టినా నేనేమవుతాను?
బాగా
బాగుపడతాను. తొమ్మిదో అధ్యాయం మత్తయి సువార్త. వస్త్రపు చెంగు అని అనకుండా ఇంకేమన్నా చూడండి. తొమ్మిదో అధ్యాయము ఆ, ఎన్నో వచనం? ఇరవై ఒకటో వచనమా?
పై వస్త్రము.
పై వస్త్రం ఇరవై ఒకటి.
ఆ, ఏ వస్త్రం అట?
నేను ఆయన పై పై వస్త్రము.
పై వస్త్రం, పై వస్త్రము. అలా యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క పై వస్త్రపు, అంతేనా? ఏమన్నాడు?
పై వస్త్రము మాత్రము.
మాత్రము నేను ముట్టినా చాలు. ఏంటి ఆయన పై వస్త్రము అని రాస్తే యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. యెషయా గ్రంథము యాభై తొమ్మిది పద్దెనిమిది.
ప్రతిదండను వస్త్రముగా వేసుకొనెను.
ఆ ఆయన ప్రతిదండనను వస్త్రంగా వేసుకున్నాడు.
ఆసక్తిని పై వస్త్రముగా ధరించుకొనెను.
ఆసక్తిని ఆసక్తిని ఏం చేశాడు?
పై వస్త్రము.
పై వస్త్రముగా వేసుకున్నాడు. ఆయనలో ఉన్న ఆసక్తి ఏంటంటే, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుతున్నదని ఆ మనము చదువుకున్నటువంటి అరవై ఐదవ కీర్తనలో చదువుకునేటువంటి ఆ మాటలు, అరవై ఆరో కీర్తన అనుకుంటా, అరవై ఆరో కీర్తన పన్నెండవ వచనమా చూడండి.
ఆసక్తి.
ఆ చూడండి ఆ మాట ఏంది?
అరవై తొమ్మిది తొమ్మిది.
ఆ అరవై తొమ్మిది తొమ్మిది చదవండి.
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, భక్షించి ఉన్నది.
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను ఆ భక్షించుచున్నది. కాబట్టి ఆసక్తి, ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి, లేక సంఘాన్ని గూర్చిన ఆసక్తి, దేవుని యొద్దకు వచ్చే ప్రజలను గూర్చిన ఆసక్తి, ఎవరు ఆయనకు మొరపెడతారో, ఎవరు ఆయనకు ప్రార్థన చేస్తారో, ఎవరు ఆయన యొద్దకు వస్తారో అనేటువంటి వాళ్ళను గూర్చినటువంటి ఆసక్తి ఆయనలో ఆ ఎలా ఉందంటే మనల్ని బాగు చేయాలనేటువంటి ఆసక్తి, మనల్ని స్వస్థపరచాలని, లేక మనకు నెమ్మదిని, సమాధానమును, క్షేమమును. అందుకనే కుమారి
నీ విశ్వాసం
నీ విశ్వాసము బాగు చేసి
ఆ ఎలా వెళ్ళమంటున్నాడు?
విశ్వాసము
సమాధానం
ఆ కాబట్టి సమాధానం ఇచ్చేటువంటి ఆసక్తి, లేక స్వస్థతనిచ్చే ఆసక్తి, ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఆసక్తి, ఇంకా నీ విశ్వాసము నిన్ను బాగు చేసెను అంటే బాగు చేసేటువంటి ఆసక్తి.
బాగు చేసి
యేసు ప్రభు వారి యొక్క ఆసక్తి ఏంటంటే మనల్ని బాగు చేయాలని, మనలను స్వస్థపరచాలని, మనలను బలపరచాలని, మనలను సమాధానముతో నింపాలని, మనల్ని ధైర్యపరచాలని అన్నీ ఉన్నాయి ఆ ఆసక్తిలో. అది ఆయన పై వస్త్రముగా వేసుకున్నాడు. ఆయన వస్త్రమేమో ప్రతిదండన, ఆయన వస్త్రమేమో ప్రతిదండన, పై వస్త్రమేమో ఆసక్తి అని రాయబడింది. ప్రతిదండన. కాబట్టి ఆయన కలువరి సిలువలో మన కొరకై ప్రతిదండనను అనుభవించాడు. అంటే మనము ఆయనకు వేసిన శిక్షకు ప్రతిదండన అంటే దండనకు ప్రతిగా ఇచ్చేది, ధ్వనికి ప్రతిధ్వని అంటారు కదా, ధ్వనికి ఆ ప్రతిధ్వని. అపకారం చేస్తే దానికి మళ్ళీ చేసేదాన్ని ఏమంటారు? అపకారం చేస్తే మళ్ళీ చేసేదాన్ని ఏమంటారు? ప్రతీకారం అంటారు. మళ్ళీ ఏదైనా అపకారం చేస్తే, అపకారం చేసే వాళ్లకు అపకారం చేస్తే ప్రతీకారం అంటారు. అందుకని వాక్యంలో ఏమంటాడు? ప్రతీకారం తీర్చుకోవద్దు, పగ తీర్చుకొనుట ఆ అంటాడు కదా.
నా పని
కాబట్టి అలా మరి ఇప్పుడు ఆయన ప్రతిదండనను అంటే ఆ శిక్షను, ప్రతి శిక్షను కూడా ఆయనే భరించాడని అర్థం. ప్రతిదండనను ఏం చేశాడట? ఆయన వస్త్రం వేసుకున్నాడు.
అనేక
మామూలుగా యేసు ప్రభు వారికి దండన విధించారు, అంటే మేకులు కొట్టారు, కొరడాలతో కొట్టారు, ముండ్ల కిరీటాన్ని పెట్టారు. దాన్ని బట్టి ఇప్పుడు మనల్ని దండించాలి, ఎందుకంటే మనం చేసిన తప్పుకు ఆయనకు శిక్ష పడింది, దానికి ప్రతిదండన మనకు పడాలి. కానీ ఆ ప్రతిదండనను ఆయనే ఒక వస్త్రంగా ధరించుకుని ఆయన ఆయన దేహం మీద గాయాలు ఉన్నాయి. కారణం ఏంటంటే ప్రతిదండన. అయితే ఆ ఆయన పొందిన గాయముల చేత మనకేం కావాలి? స్వస్థత రావాలి. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, ఆయన గాయముల చేత మనకు స్వస్థత, మనకు సమాధానం, మనకు నెమ్మది రావాలనేది దేవుని యొక్క ఆసక్తి. అలా ఆసక్తిని వస్త్రముగా, వెలుగును వస్త్రముగా, ప్రభావమును వస్త్రముగా ధరించుకున్నాడు. ఇప్పుడు ప్రకటన గ్రంథము ప్రకటన ఆ, పంతొమ్మిదో అధ్యాయమా చూడండి.
పంతొమ్మిది పదమూడు.
ఆ పంతొమ్మిదో అధ్యాయము ఎన్నో వచనం?
పదమూడు పదమూడు.
పదమూడో వచనం.
రక్తంలో ముంచబడిన వస్త్రము.
ఆ ఏ వస్త్రం అంటది?
రక్తంలో ముంచబడిన.
రక్తములో ఉంచబ ముంచబడిన వస్త్రం. యేసు ప్రభు వారి యొక్క వస్త్రం ఏంటంటే ఆయన గాయముల చేత, ఆయన సిలువలో పొందిన దెబ్బల చేత, ఆయన తృణీకరించబడి, అవమానపరచబడి, హింసించబడి, ఆయన ముఖము ఆ నుండి కారినటువంటి చెమట, ఆయన దేహము నుండి కారినటువంటి చెమట ఎలా వచ్చిందంట?
రక్త బిందువులు.
రక్త బిందువుల వలె వచ్చిందంటే ఇప్పుడు మన చెమట చేత మన వస్త్రాలన్నీ తడుస్తాయి. అయితే ఆయనకు వస్త్రము అలా చెమట వచ్చిందంటే ఆయన దేహమంతా, ఆయన పై వస్త్రం అంతా ఎలా కనపడుతుంది?
ఎరుపు రంగు, రక్తవర్ణం.
ఆ, ఆయన గాయములు పొందాడు, గాయపరచబడి రక్తములో ముంచబడినటువంటి వస్త్రం ఆయన ధరించుకున్నాడు. అంటే మన కొరకు, మనల్ని స్వస్థపరచడానికి. ఈ మాటలు వారికి ఏమర్థమైనవి తెలియదు, కానీ ఆయన వస్త్రము ముడితే మన మేము బాగవుతాం, ప్రభువా నీ వస్త్రమును మాత్రము నన్ను ముట్టనివ్వు అని అడిగితే ముట్టారు వాళ్ళు. ముట్టగానే ఏమయ్యారట వారంతా? ఎందుకు? ఆయనలో ఆసక్తి ఉంది, ఆయనలో ప్రభావం ఉంది, ఆయనలో వెలుగున్నది, తర్వాత స్వస్థపరిచే రక్తము ఆయనలో ఉన్నది. ఆయన మనల్ని బాగు చేయడానికే, ఆయన మనల్ని బాగు చేయడానికే. ఇంకా నూట ముప్పై రెండవ కీర్తన తొమ్మిదో వచనం, నూట ముప్పై రెండు తొమ్మిది.
ఈ యాజకులు నీతిని వస్త్రం వలె ధరించుకొందురు గాక.
ఆ కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటి యాజకులే నీతిని వస్త్రం ధరిస్తే నిజమైన ప్రధాన యాజకుడైనటువంటి యేసు ప్రభు వారి వస్త్రంలో ఏముంది చెప్పండి? యాజకుల వస్త్రంలోనే నీతి ఉందంట. యాజకులు ధరించిన వస్త్రంలోనే నీతి ఉంటే మరి యేసు ప్రభు వారు ధరించిన వస్త్రంలో ఏముండాలి?
చెప్పండి, ఏముండాలి? కాబట్టి ఇంకా నీతి, నీతి యేసు ప్రభు వారి యొక్క నీతి మనకు ఆ, ఏమిస్తుంది? పాపము నుండి, శాపము నుండి నీతిమంతులుగా తీరుస్తుంది. ఆయన వస్త్రపు చెంగును మాత్రం ముట్టితే, అది విశ్వాసంతో, యాజకుల వస్త్రములోనే ఉంటే, యాజకుల వస్త్రములోనే ఉంటే, ఆ, పదహారు వచనం చదవండి. పదహారు.
దాని యాజకులకు రక్షణ వస్త్రములను
ఆ, కాబట్టి యాజకుల వస్త్రము ఏ వస్త్రమట?
రక్షణ వస్త్రముగా ధరింపజేస్తారు.
రక్షణ వస్త్రం. కాబట్టి యేసు ప్రభు వారి యొక్క వస్త్రము చెప్పండి, రక్షణ వస్త్రం. కాబట్టి ఆయన ముట్టుట ద్వారా ఏదో భౌతికమైనటువంటి స్వస్థత మాత్రమే కాదు, రక్షణ కూడా దొరుకుతుంది. ఆయన తన వస్త్రము చేత మనల్ని కప్పుతాడు. తప్పైన కుమారుడు తన కుమారుడు ఇంటికి రాగానే తండ్రి ఏం చేశాడట? ఏ వస్త్రం కప్పాడు?
ప్రశస్త వస్త్రము.
ఆ ప్రశస్తమైనటువంటి వస్త్రం. ఎందుకంటే ఆ వస్త్రములో ప్రశస్తత ఉంది, అంటే ఆ వస్త్రంలో ప్రత్యేకత ఉంది, ఆ వస్త్రంలో ఎంతో విలువ ఉంది. సమయం ఎంతో లేదు కాబట్టి త్వర త్వరగా చూడండి. నిర్గమకాండము ముప్పై తొమ్మిది పద్నాలుగు. నిర్గమకాండం ముప్పై తొమ్మిది పద్నాలుగు.
ఆ రత్నములు ఇశ్రాయేలు పేర్ల చొప్పున.
ఆ, అంతేనా
అంతే. అదే ముప్పై పద్నాలుగు
ఉందా? పద్నాలుగులోనే అసలు మాట చదవండి, సమయం లేదు కాబట్టి. అసలైన మాట ఏముంది? ఆ, పద్నాలుగు పద్నాలుగు అని చెప్పిన నలభై ఒకటి చదవండి, తిరగలు రాసిన.
యాజక సేవార్థమైన వస్త్రములను యాజక సేవార్థమైన
ఏ వస్త్రాలట అవి? ఆ, సేవార్థమైన వస్త్రాలు. ఆ, చదవండి ఇంకా.
అనగా యాజకుడైన అహరోనుకు పరిశుద్ధ వస్త్రములను అతని కుమారులకు వస్త్రములు మోషేతో
అనగా ఆ, ఆ, చాలు, పరిశుద్ధత ఉంది. ఏ ఎందుకంటే ఆ పాత నిబంధనలో యాజకుల వస్త్రాలలో పరిశుద్ధత ఉంది. కానీ యాజకులందరూ యెహోవాయే పరిశుద్ధుడని రాసుకోవాల్సిందే. మేం కాదు పరిశుద్ధులము, మేం ధరించిన వస్త్రాలు కాదు పరిశుద్ధత, దేవుని వస్త్రములో పరిశుద్ధత ఉంది. అందుకని యేసు ప్రభువారి యొద్దకు వచ్చి ముట్టగానే ఏమవుతాం మనము? పరిశుద్ధపరచబడతాం, పాప క్షమాపణ పొందుతాం, రక్షణ పొందుతాం, లేక నీతిని పొందుతాం. అవే సేవార్థమైనటువంటి వస్త్రాలట. సేవార్థమైన వస్త్రాలంటే
సేవ సేవ నిమిత్తం ప్రత్యేకించి
కదా. ఇప్పుడు ఆ ఒక వస్త్రాలు చూడగానే వాళ్ళెవరు? ట్రాఫిక్ పోలీసులు అంటారు. వీళ్ళెవరు? డాక్టర్స్ అంటారు. వాళ్ళెవరు? సివిల్ పోలీసులు అంటారు. వీళ్ళెవరు? సెక్యూరిటీస్ అంటారు. వాళ్ళెవరు? ఎయిర్ ఫోర్సా? ఎయిర్ ఫోర్స్. వీళ్ళెవరు?
నేవీ.
నావీ. వాళ్ళెవరు? ఆర్మీ అంటారా? ఇట్లా వాళ్ళని చూడగానే తెలిసిపోతుంది కదా. అలా యేసు ప్రభువారు కూడా అవసరమైతే ఆర్మీలాగా రక్షించడానికి, డాక్టర్ లాగా స్వస్థపరచడానికి, సేవార్థమైన కదా, నర్సుల వస్త్రం అని ఉంటుంది కదా, అలా లేక పోలీసులలాగా పోలీసు వస్త్రం ఉంటుంది కదా, న్యాయం లేక మరి ఆ అక్రమాలు జరగకుండా అరికట్టడానికి ఇలా నీతి వస్త్రాలు అని చెప్పి సేవార్థమైనటువంటి వస్త్రాలు అంటే అది అర్థం. సేవార్థమైనటువంటి వస్త్రాలు చూడగానే వీళ్ళెవరు అంటే ఆ రోడ్డు రోడ్డు మీద కూడా వాళ్ళు ఏదో ఆరెంజ్ కలరు ఫ్లోర్స్ మంచిగా మెరుపు ఆరెంజ్ కలర్లో అదో జాకెట్ వేసుకుంటారు కదా, వాళ్ళని చూడగానే ఏమనిపిస్తుంది, వీళ్ళు రోడ్డు మీద ఏదో చెట్లు శుభ్రం చేస్తున్నారు, ఈ రోడ్డు భద్రత అని అనుకుంటారు. అలా వా సేవార్థమైనటువంటి వస్త్రాలు. అలా యేసు ప్రభు వారు ధరించినటువంటి వస్త్రాల్లో ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఒక మాట చూడండి, యెహెజ్కేలు నలభై రెండు పద్నాలుగు, యెహెజ్కేలు నలభై రెండు పద్నాలుగు.
యాజకులు లోపల ప్రవేశించినప్పుడు పరిశుద్ధ స్థలమును విడిచి బయటి ఆవరణలోనికి పోక అక్కడనే తాము తాము పరిచర్య చేయు వస్త్రములు ఉంచవలెను.
ఆ ఆ ఆ ఏ ఏ ఏ వస్త్రాలంటే అవి పరిచర్య చేసే వస్త్రాలు.
పరిచర్య చేయు వస్త్రములు.
పరిచర్య వస్త్రాలు అంటే దేవుని మందిరములోనే ఉంటాయి అవి. వెలుపలికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలట? ఆ వస్త్రాలను మార్చి వేరొక వస్త్రాలు వేసుకోవాలి. అందుకనే సిఎస్ఐ కానీ రోమన్ క్యాథలిక్ కానీ ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ప్రత్యేకంగా పరిచర్యకు వస్తుండగానే వెంటనే అవసరమైతే పాస్టర్ గారు ఏం చేస్తారంటే ఈ తెర ఉంటే తెరసాటుకన పోయి ఒక గౌను పైన నిలువు వస్త్రం వేసుకొని దానికి ఒక బెల్ట్ లాగా ఒక దారము లేక మీది నుండి ఒక రిబ్బన్ వేసుకొని వస్తారు. అంటే ఈ వాక్యాన్ని బట్టి వాళ్ళు అలా వేసుకుంటున్నందుకు అదొక ఆచారం అనుకోవద్దు. ఈ ఈ వాక్యం ఇక్కడ యెహెజ్కేలు నలభై రెండు ఎంత పద్నాలుగు.
పద్నాలుగు.
కాబట్టి ఈ వచనాన్ని బట్టి వారు ఆ వస్త్రాలు ధరిస్తారు. వెలుపలికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు? సాధారణమైనటువంటి వస్త్రాలు ధరిస్తారు. ఇది ఈ వచనాన్ని బట్టి. చివరిగా మళ్ళీ వాళ్ళ ఒక పుట్టినరోజు కూడా ఉంది. బిస్కెట్లు వచ్చినాయా?
ఆ, మరి టైం లేదు, మళ్ళీ వర్షం వస్తుందేమో తొందరగా ముగిస్తున్నాం. యెషయా గ్రంథం చివరికి, యెషయా గ్రంథం ఆరో అధ్యాయం, యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వచనం.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను
ఆ, ఆ, చూడండి, రాజు రాజ్యములో లేక రాజు భవనములో రాజ సింహాసనం మీద దేవుడు కూర్చున్నాడు. అక్కడ ఆ అత్యున్నతమైన సింహాసనం అంటే అది అతి ఉన్నతమైనది. ఆ సింహాసనం మీద కూర్చుంటే ఆయన యొక్క వస్త్రాలు, వస్త్రపు చెంగులు ఎక్కడున్నాయట?
దేవాలయం ఆయన చొక్కా ఎత్తులు దేవాలయం నిండుకొనెను.
ఆ దేవాలయములో. అంటే దేవాలయముకు సంబంధించిన వస్త్రాలు. లేక ఇది ఏం చూపిస్తుందంటే పరలోకాన్ని భూలోకాన్ని కలిపే వస్త్రం. ఆయన అత్యున్నతమైన సింహాసనం మీద అంటే చెప్పండి, ఇక దేశం యొక్క అత్యున్నతమైన సింహాసనం అంటే ఏది? రాష్ట్రపతి సింహాసనం అనుకోండి. ప్రపంచానికి అత్యున్నతమైన సింహాసనం అంటే ఏది? ఐక్యరాజ్య సమితి అని ఒకటి ఉంటుంది. అన్ని రాజ్యాలు కలిపి ఒక ఆఫీస్ పెట్టుకున్నారు. అందులో ఒక ఆయన ఉంటాడు. ఆయన ఏం పేరు? ఆయన పేరు రత్న కుమార్ అంటారు, ఏదో ఒక పేరు. సరే, సమయం లేదు కాబట్టి ఒకరు ఉంటారు. అలా ప్రపంచం అంతటి కలిపి, అంత సృష్టి అంతటి కలిపి ఒక సింహాసనం ఉంటుంది. ఆ సింహాసనమే అత్యున్నతమైన సింహాసనం. ఆ సింహాసనం పైన ప్రభు కూర్చుంటే ఆయన వస్త్రాలు ఎక్కడ ఉన్నాయంట?
దేవాలయం.
దేవాలయంలో ఉన్నాయి. దేవాలయంలో. కాబట్టి ఆ దేవాలయంలో వస్త్రము ఆ ఉంటే మరి అలా ముట్టుకోగానే ఎంతోమంది ఏమవుతున్నారు? స్వస్థపరచబడుతున్నారు. ఏంటి ఆ దేవాలయంలో అంటే ఆయన సన్నిధి లేక వాక్యము. అందుకనే ప్రకటనలో కూడా రాయబడింది, ఆయన వస్త్రం మీదను ఆయన తొడ మీదను దేవుని వాక్యం అని రాయబడింది అని ఉంటుంది అక్కడ, ఉంటుంది కదా. సరే ఆపేస్తున్నా. ఇలా ఉంటుంది. కాబట్టి ఆ ఆ వస్త్రాన్ని మనం ముడితే ఆయన సేవార్థమైన వస్త్రాలు, నీతి వస్త్రాలు, లేక పరిశుద్ధ వస్త్రాలు, లేకపోతే పరిచర్య వస్త్రాలు, ఆయన స్వస్థపరిచే ప్రభావం కలిగిన వస్త్రాలు, లేక వెలుగుతో కూడినటువంటి వస్త్రాలు, రక్షణతో కూడిన వస్త్రాలు, నీతితో కూడిన వస్త్రాలు ఆయన ధరించాడు. ఈ లోక సంబంధంగా ఎవరూ ఆ వస్త్రాలు ధరించలేరు, కానీ ఆయన ధరించాడు మహిమా వస్త్రాలు. కాబట్టి ఆ వస్త్రపు చెంగును ఒక్కసారి నన్ను ముట్టని ప్రభువా అనగానే ప్రభు సరే ముట్టండి అన్నాడు. ముట్టిన వారందరూ ఏమయ్యారు?
స్వస్థపరచబడ్డారు. అక్కర్లన్నీ తీర్చబడ్డాయి. వారు కుంటివారే కావచ్చు, గుడ్డివారే కావచ్చు, లేక వారి ఆర్థిక పరిస్థితులే కావచ్చు, లేక మానసిక పరిస్థితులే కావచ్చు, దుఃఖము, వేదన, చింత అంత తొలగించబడి సంతోష వస్త్రముతో, ఇంకా ఉల్లాస వస్త్రముతో, ఇంకా రకరకాలైన వస్త్రాలు ఉన్నాయి, పెండ్లి వస్త్రముతో అని ఎన్నో వస్త్రాలు ఉన్నాయి కదా, అలాంటి వస్త్రముల చేత ప్రభు వారిని స్వ బలపరిచి పంపించాడు. ఆఫ్ చేయండి.